మాతృదేవోభవ. ఇప్పుడు మనము simha rashi వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఈ వారం అంటే పదకొండవ తారీఖు
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మనము simha rashi గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. simha rashi వారికి ద్వితీయంలో కేతువు, ద్వితీయంలో కేతువు, పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవి బుధ కుజులు, షష్టమంలో పంచమంలో శుక్రుడు, షష్టమంలో రవి బుధ కుజులు, సప్తమంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో గురు సంచారము జరుగుతూ ఉన్నది. ఈ విధంగా ఉండటం వల్ల వాటి వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం ప్రయత్నం చేద్దాము. simha rashi వారికి రవి శుక్రుడు ప్రతికూలంగా ఉన్నా కూడా చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. వీరు నూతనమైనటువంటి వృత్తిలో ఏదైనా ప్రవేశ మొదలుపెట్టినట్లయితే తప్పకుండా వాళ్ళకి ప్రగతి కనిపిస్తూ ఉంటుంది. గట్టి ప్రయత్నంతో విద్యార్థులు కూడా వారి యొక్క లక్ష్యాలను చేరుకోగలరు. ఈ విధంగా వారు చేసు చేరుకున్నటువంటి స్థాయిని వారు నిలబెట్టుకోగల పెట్టుకోగలసి ఉంటుంది, నిలబెట్టుకోవాల్సి ఉంటుంది వారు. ఆ విధంగా వృత్తి వ్యాపారాల్లో కూడా ఆ వారు చేరుకున్నటువంటి వాటిని నిలబెట్టుకోవడానికి గట్టి ప్రయత్నమే చేయాలి. ఈ విధంగా మనకు మొత్తం మీద simha rashi వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు ఈ వారం అంతా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే వీరు మనకి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క సాంద్రత తగ్గించడానికి, అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క సాంద్రత పెంచుకోవడానికి మనము ఆ నవగ్రహ స్తోత్రం చదువుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఇది గోచారం మాత్రమే, జాతకంతో అనుసంధానం చేసుకుని చూసుకోండి. తప్పకుండా మీకు ఈ విధంగా చేసుకోవడం ద్వారా వాళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. మనకు అనుకూలించినటువంటి గ్రహాలు కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. శుభం భూయాత్. ఈరోజు మనము మీనరాశి వారికి వార ఫలితాలు పదకొండవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజులు గోచారం ఎలా ఉన్నది, వాటి వల్ల వచ్చేట ఫలితం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం చర్చించుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఇప్పుడు మనం మీనరాశి గురించి చెప్పుకుంటున్నాము. అయితే ఈ వారంలో రవి శుక్రులు వారు ఉన్నటువంటి రాశి నుండి ముందు రాశిలోనికి ప్రవేశిస్తారు. రెండు మరి రాశులు మారేట అవకాశం ఉన్నది. ఎట్లా అంటే పన్నెండవ తారీఖున శుక్రుడు, అంటే పదకొండు నుంచి మనం చెప్పుకుంటున్నాము, అంటే నెక్స్ట్ డేనే తరచు తరచు మరుసటి రోజునే ఆయన ఆ ధనస్సు నుండి మకరంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అదే మకరంలో ఉన్నటువంటి రవి కుంభంలోనికి పద్నాలుగో తారీఖున ప్రవేశిస్తూ ఉన్నారు. వాటి ఫలితాలు ఆ గ్రహాల గురించి మనం చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాము. ఇప్పుడు మీనరాశి వారికి జన్మంలో రాహు, ద్వితీయంలో గురువు, సప్తమంలో కేతువు, అలాగే దశమంలో శుక్ర శుక్రుని యొక్క సంచారం, ఏకాదశంలో రవి బుధ కుజుల యొక్క సంచారం, వ్యయస్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతోంది స్వక్షేత్రం. ఇక్కడ మనము ఒక్కొక్క గ్రహాల గురించి మనం చెప్పుకోవాలంటే జన్మంలోనే అంటే రాశిలోనే రాహు సంచారం జరుగుతోంది. రాహు మనకి ఈ విధంగాను ఈ రాశి మీనరాశి వారికి ఉపయోగ రాశిలో ఇది ఏ రాశినా కావచ్చు కాక రాశిలో రాహు ఉపయోగకారి కాదు, శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఇకపోతే ద్వితీయంలో గురు సంచారం జరుగుతున్నది. ఆ గురువు ద్వితీయంలో గురువు యొక్క సంచారం చాలా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ విషయంలో, ధన విషయంలో, మాట విషయంలో అనేక రకాలుగా ఆయన మనకి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు ఇస్తూ ఉంటారు. అలాగే సప్తమంలో కేతు సంచారం జరుగుతోంది. సప్తమంలో కేతు సంచారం కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదు. కొంచెం కుటుంబంలో చిన్న చిన్న మన పార్ట్నర్స్, మన వృత్తిలో అది వ్యాపారంలో పార్ట్నర్షిప్ ఏదైనా ఉన్నట్టయితే వాళ్ళతో కొంచెం చికాకులు, ఇంటిలో భార్య వాళ్ళతో కొంచెం చికాకులు ఉండేటట్టు ఉండేటటువంటి ఈ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అట్లాగే దశమంలో శుక్రుడు ఒక్కరోజు మాత్రమే ఉంటున్నారు. ఆ ఒక్కరోజు ఉపయోగం కాదు. కానీ తర్వాత అంటే పన్నెండో తారీఖున ఆయన ఏకాదశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఏకాదశి అంటే మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. మకరంలో ఆయన మిగతా ఆరు రోజులు అక్కడే ఉంటారు కాబట్టి ఆ ఆరు రోజులు ఆయన శుభ ఫలితాలను ఇవ్వడానికి సమర్థుడు. ఇకపోతే ఆల్రెడీ పదకొండో స్థానంలో ఉన్నటువంటి మూడు గ్రహాలు, రవి గ్రహం అక్కడే ఉన్నారు. ఆయన పద్నాలుగో తారీఖు వరకు మాత్రం సుఫలితాలు ఇస్తారు. తర్వాత అక్కడి నుంచి కుంభంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి కుంభంలో ప్రవేశించాక ఆయన కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం మనకి కొంచెం చిన్నపాటి అనారోగ్యం, కొంచెం అస్వస్థత చేకూరేటటువంటి ఫలితం ఉన్నది. అలాగే ఇంకా బుధుడు ఏకాదశంలో ఉన్నారు, చాలా చక్కటి సుఫలితాలు ఇస్తారు. కుజుడు నీచ స్థానం అయినప్పటికీ కొంచెం శుభ అశుభ, ఎందుకంటే ఏకాదశి స్థానం అనేటువంటిది అశుభం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది నీచ స్థానం కాబట్టి. కాబట్టి ఆ కుజుడు కూడా అశుభ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నది. వ్యయ స్థానంలో శని షట్క్షేత్రం, అంచేత ఆయన కూడా శుభ అశుభ రెండు ఫలితాలు ఇవ్వడానికి సమర్థులవుతూ ఉన్నారు. ఈ విధంగా మీన రాశి వారికి మనకి గురువు యొక్క బాగా గురువు యొక్క సంచారం చాలా బాగుంది. అలాగే పదకొండులో శుక్రుడు ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన యొక్క ప్రభావం కూడా ఉంది. అలాగే రాహు కూడా, రవి కూడా మనకి చాలా కాలం అక్కడే ఉన్నారు కాబట్టి ఆయన బుధుడు కుజుడు కూడా, కుజుడు వల్ల మధ్య శుభాశుభాలు ఉన్నప్పటికీ రవి బుధుడు ఇద్దరు కూడా యోగిస్తూ ఉన్నారు. అలాగే శుక్రుడు కూడా పదకొండులో ప్రవేశిస్తున్నారు కాబట్టి ఆయన యొక్క ప్రభావం కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. మొత్తం మీద చాలా గ్రహాలు మన మీన రాశి వారికి ఉపయోగకరంగానే చాలా సంతోషంగా గడిచే అవకాశం ఉన్నది. సంసార విషయంలో కావచ్చు, మరొక విషయాల్లో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, వాహన విషయాల్లో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఉల్లాసంగా ఉండడంలో కావచ్చు, ఉత్సాహంగా ఉండడం కావచ్చు, ఈ వారం అంతా కూడా వీరికి చాలా ఫేవరబుల్ గా చాలా చక్కటి ఉల్లాస ఉల్లాసంగా ఉత్సాహంగా గడిచేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ధనాదాయం కూడా చాలా బాగుంటుంది ద్వితీయంలో గురువు మూలాన. అందుచేత ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఈ మీనరాశి వారికి ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వీరు ఏదైనా ఏ పనైనా ప్రారంభించినా చాలా సక్రంగా జరుగుతుంటుంది. ప్రారంభించినటువంటి పని ఉన్నట్టయితే, ఆల్రెడీ ఇప్పటికే ప్రారంభించిన పని ఏదైనా ఉన్నట్టయితే ఈ వారంలో అది పూర్తయ్యేటువంటి, విజయవంతంగా పూర్తయ్యేటువంటి అవకాశం కూడా చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పిల్లల చదువు విషయంలో కాదు, అన్ని విషయాల్లో. అలాగే కుటుంబం ఏర్పడటానికి, అంటే వివాహం జరగటానికి ఉన్నటువంటి విషయాల్లో కూడా కొంచెం మనకి శుభ శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉన్నది. అంటే వివాహం అయ్యేటట్టు అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా కూడా మనకి గురువు యొక్క శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మనం ఇంకా అశుభ కొన్ని మామూలు సహజంగా ఏ రాశి వారికైనా శుభగ్రహాలు ఉంటాయి, కొన్ని అశుభ గ్రహాలు ఉంటాయి. ఇందులో కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అందరికీ అశుభ గ్రహాలు ఉంటాయి అంటే శుభగ్రహాలు ఉంటాయండి. అది లేకుండా ఇది ఉండదు, ఇది లేకుండా అది ఉండదు, కష్టం లేకుండా సుఖం ఉండదు, సుఖం లేకుండా కష్టం ఉండదు. అయితే అది ఎక్కువ తక్కువ అనేది రేషియో, ఆ భాగం దాని భాగం ఎక్కువ ఉందా దీని భాగం ఎక్కువ ఉందా అనేటువంటి మనం చూసుకోవటం ఉండాలి. అందుచేత మనకి ఇందులో ఈ మీన రాశి వారికి శుభగ్రహ ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ వారం. అయితే దీనికి కేవలం ఇంతవరకు తీసేసుకుంటే సరిపడదండి, జాతకంతో కూడా సరిపోల్చుకుని మనం చూసుకోవాల్సి ఉంటుంది. శుభం భూయాత్.